యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 11వ వచనం ఒకసారి చూడండి. అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు, నన్ను హింసించువారు నన్ను గెలవక త్రొట్టిల్లుదురు, వారు యుక్తిగా జరుపుకొనరు గనుక బహుగా సిగ్గుపడుదురు, వారెన్నడూను మరవబడని నిత్య అవమానము పొందుదురు. ఫస్ట్ సెషన్లో విన్నాం, నేను ఓడిపోను, పరాక్రమము కలిగిన శూరుడు నాకు తోడై ఉన్నాడు. ఈ సెషన్లో నేను సిగ్గుపడను, కారణం పరాక్రమము కలిగిన శూరుడు నాకు తోడై ఉన్నాడు. దేవుడు ఆ రీతిగా ప్రభు మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఒక చిన్న సాక్ష్యం. 1994 సంవత్సరంలో యేసుక్రీస్తు వారిని నా వ్యక్తిగతంగా స్వరక్షకునిగా అంగీకరించాను. కారణం ఏంటో తెలియదు కానీ నేను ప్రభు తట్టు తిరిగిన ఆ తొల్లిటి దినాల నుండి దేవుని సేవ చేయాలి, నా ప్రభు పని కొరకు ఉపయోగపడాలి. నేను ఎంత చదువుకున్నా, ఏ ఉద్యోగం చేసినా, ఏ రోజుకైనా నేను సేవకే వెళ్ళాలి. ఆ బేజం రక్షించబడిన తొల్లిటి దినాల్లోనే నా హృదయంలో ప్రభు నాటాడు. 96లో బాప్తిస్ము తీసుకున్నాను. బాప్తిస్ము తీసుకున్నప్పటి నుండి మరెక్కువగా దేవుని సేవ చేయాలి, దేవుని కొరకు పూర్తిగా నన్ను నేను ప్రతిష్ఠ చేసుకోవాలి, ఈ ఆలోచనలతో పెరుగుతున్నాను. కొన్ని బరువు బాధ్యతలు భుజస్కంధాల మీద ఉండటాన్ని బట్టి ఓ 3.5-4 సంవత్సరాలు చిన్న ఉద్యోగం చేశాను. దినాలు అట్లా సాగుతున్నాయి. సేవకు వెళ్ళాలి అన్న మనసుతో ఇటు చదువు మీద అటు కెరియర్ మీద మనసు పెట్టలేకపోతున్నాను. అలాగని ఇటు సేవకు వెళ్ళలేకపోతున్నాను. ఏమంటారు, అటు ఇటు ఏం చేయాలి? సేవకు వెళ్ళాలనే ఆశ ఉంది, ఆ ఆలోచనతో కెరీర్ మీద మనసు పెట్టలేకపోతున్నాను. అలాగని కెరీర్ మీద పూర్తిగా మనసు పెట్టలేకపోతున్నాను సేవకు వెళ్ళాలని. ఈ తర్జన భర్జనల మధ్యలో 1999 సంవత్సరం ఆగస్ట్ నెల ఫస్ట్ వీక్లో 3 రోజులు ఉపవాసం ఉన్నా. దేవా, ఒకవేళ నేను నీ సేవకు రావాలని నీ చిత్తమైతే నాతో మాట్లాడు. పురాతన కాలంలో స్వరం ద్వారా మాట్లాడేవు కదా, కాలాలు మారినా నువ్వు మారని దేవుడు, నాతో మాట్లాడు. అఫ్కోర్స్ స్వరం ద్వారా మాట్లాడితేనే సేవకు రావాలనేం లేదు. ఎలీషాని దేవుడు ఎలా పిలిచాడు? స్వరం ద్వారా పిలిచాడా, ప్రవక్త ద్వారా పిలిచాడా? కదా, ఏలియా ప్రవక్త ద్వారా పిలిచాడు. కొంతమంది పిలువబడిన సేవకుల ద్వారా పిలువబడతారు, మరికొంతమంది దేవుని స్వరం విని ముఖాముఖిగా పిలువబడతారు.
ఎందుకో ఆ యవ్వన వయసులో ఉన్న ఆ దైవిక తృష్ణను బట్టి నాతో మాట్లాడని 3 రోజులు ప్రార్థన చేశాను. నువ్వు పిలిస్తే ఉన్నపాటు నేను సేవకు వస్తా. కారణం ఏంటో తెలీదు, 3 రోజులు దేవుడు మౌనం అయిపోయాడు. 4వ రోజు నా ప్రార్థన ముగించి డ్యూటీకి బయలుదేరుతున్నాను. బయలుదేరేటప్పుడు ఏమన్నాను తెలుసా? దేవా, ఇంకొకసారి సేవ అనే మాట నా నోటెత్తను, నన్ను సేవకు పిలుచుకో అని కూడా ఇక ప్రార్థన చేయను, అయిపోయింది. ఈ రోజు నుండి నేను ప్రార్థన చేసేది, నన్ను లోకంలో బాగా ఆశీర్వదించు. నన్ను ఆశీర్వదిస్తే దావీదు సేవకు ఎలా ఉపయోగపడ్డాడో నీ సేవకు నేను అలా ఉపయోగపడతానయ్యా. నేను వెళ్తున్న సంఘంలో దైవ సేవకులకి కుడిభుజంగా నేను నిలవబడతా. సేవకు నేను ఉపయోగపడాలంటే ఈ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ నేను ఉపయోగపడలేను. నాకు కలిగినది శక్తికి మించి నేను నీకు ఇవ్వాలంటే నన్ను మరెక్కువ ఆశీర్వదించయ్యా అని డ్యూటీకి బయలుదేరాను. డ్యూటీ ముగించుకొని వచ్చా. ప్రభా, నా ఉద్యోగాన్ని మరెక్కువ ఆశీర్వదించని తమ్ముళ్ళతో కలిసి ప్రార్థన చేసుకున్నాం. రాత్రి నిద్రలోకి వెళ్ళాను. నిద్రపోతూ ఉండగా ఆ రాత్రి జాముల యందు దేవుని స్వరం నాకు వినబడుతుంది. నీవు నా సేవకుడు అని, నీలో నేను మహిమపరచబడాలని కోరుకుంటున్నాను. భూదిగంతాలకు నిన్ను నా సాక్షిగా వాడుకుంటా. స్వరం వినబడుతుంది. విచిత్రం, ఒక అద్భుతమైన హస్తం. ఏ స్వరమైతే నా చెవులతో వింటుందో అవే అక్షరాలు ఒక చెయ్యి రాసుకుంటా వెళ్తుంది. పడకల మీద నుంచి లేచాను. ప్రభా, నన్ను నీ సేవకు పిలిచినందుకు స్తోత్రం, తప్పకుండా నీ సేవకు వచ్చేస్తానయ్యా. ఆ రాత్రి తీర్మానం చేసుకొని తెల్లారి ఇంటి వాళ్ళకు ఫోన్ చేశా. దేవుడు నిన్ను పిలిస్తే మేమెందుకు కాదంటామయ్యా అన్నారు. మంచిది వెళ్ళయ్యా అన్నారు. అది ఆగస్ట్ నెల ఫస్ట్ వీక్ అయిపోయింది. ఆగస్టు 15వ తారీఖున గుంటూరులో ఒక చోట ప్రార్థనా వీరుల సమావేశం జరుగుతుంది. గొప్ప దైవజనుడు అక్కడ వాక్యం అందిస్తున్నాడు. ఆ ప్రార్థనా వీరుల సమావేశానికి వెళ్తే దైవజనుడు అక్కడ నిలవబడి వాక్యం చెప్తున్నాడు. వెళ్ళేటప్పుడు నేను మనసులో ప్రార్థన చేసుకున్నాను, నువ్వు పిలిచేవయ్యా సంతోషం, నీ స్వరం నేను విన్నా సంతోషం, నీ చేతి రాత కూడా నీ కృపను బట్టి నేను చూసా సంతోషం. అయినా కన్ఫర్మేషన్ కోసం ఆ దైవజనుడు వాక్యం బోధించేటప్పుడు నాకు సంబంధించిన మాటలో ఒక్క మాట కన్ఫర్మేషన్ కోసం ఒక చిన్న ఆనవాలు చూపించయ్యా అని ప్రార్థన చేసుకొని వెళ్తే విచిత్రం, ఆ ప్రార్థనా వీరుల సమావేశంలో దైవజనుడు ఇదే వాక్యాన్ని చెప్తూ ఉన్నాడు.
పరాక్రమము కలిగిన శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. నన్ను అనేకులు హింస పెట్టాలని ప్రయత్నం చేస్తారు, వారు గెలవరు, నేను గెలుస్తా. నేను త్రొట్టిల్లను, వారు త్రొట్టిల్లుతారు. నన్ను సిగ్గుపరచాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు, నేను సిగ్గుపడను, వారే సిగ్గుపడతారు. కారణం, పరాక్రమము కలిగిన శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఆ ఒక్క కన్ఫర్మేషన్ పట్టుకొని 1999వ సంవత్సరం డిసెంబర్ నెల చివరిలో ఉద్యోగం వదిలిపెట్టి దేవుని సేవకు వచ్చా. ఆల్మోస్ట్ 25 సంవత్సరాలు అవుతుంది. అద్భుతం చెప్పంటారా? ఈ 25 సంవత్సరాలు ఈ దీన సేవకుని దేవుడు జ్ఞాపకం చేసుకుని, దయగల దేవుడు ఈ 25 సంవత్సరాలు పరాక్రమము కలిగిన శూరునిగా దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఎన్నెన్నో ఆటుపోట్లు, త్రొట్టిల్లుతానేమో అని అనుకున్నా, త్రొట్టిల్లకుండా దేవుడే నిలవబెట్టాడు. ఓడిపోతాడేమో ఓడిపోతానేమో అనుకున్నా, ఓడిపోకుండా దేవుడే గెలిపించాడు. పడిపోతానేమో అనుకున్నా, ఎన్నడూ పడిపోకుండా ఓ బలమైన కోటగోడగా దేవుడే నిలవబెట్టాడు. సిగ్గుపడతానేమో అనుకున్నా, సిగ్గుపడనక్కర్లేని పనివానిగా మీ ఎదుట దేవుడు సాక్షి బిడ్డగా దేవుడు నిలవబెట్టాడు. అందుకే సైకి మహిమ కలుగును గాక. నా చేతులెత్తి మీ అందరినీ దీవిస్తున్నా. ఈ దినం నుండి మీరు భూమి మీద బ్రతికిన కాలమంతా పరాక్రమము కలిగిన శూరుని వలె మీకు, మీ పిల్లలకు, మీ పిల్లల పిల్లలకు దేవుడైన యెహోవా తోడుగా ఉండునుగాక. యిర్మీయా పరిస్థితి ఏంటో చెప్పంటారా? దేశమంతా ఆయనకి శత్రువులు అయిపోయారు. ఫస్ట్ సెషన్లో చెప్పాను, వినండి, ఇక దాని గురించి అస్సలు చెప్పను. దేశమంతా యిర్మీయాకి విరోధం అయిపోయారు. దేశాన్ని పరిపాలన చేసే రాజు, మందిరంలో ఉండే యాజకులు, దేశాన్ని పరిపాలన చేస్తున్న అధికారులు, అధిపతులు, ఒక్క మాటలో చెప్పాలంటే సామాన్యులు మొదలుకొని సామంతుల వరకు దేశమంతా యిర్మీయాకు వ్యతిరేకమైపోయింది. దేశమంతా యిర్మీయాకు వ్యతిరేకమైన దేవుడొక్కడు యిర్మీయా ప్రక్కన నిలవబడ్డాడు కనుక ఓడిపోతాడు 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 అనుకున్న యిర్మీయాని ఆ దేవుడే గెలిపించటం ప్రారంభించాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేశం ఆయనకి విరోధం అవటమే కాదు, 10వ వచనం ఒకసారి చూడండి. యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 10వ వచనం చివరి మాట నేను చదువుతాను, నాతో కలిసి అందరూ ఈ మాట చెప్పడానికి ప్రయత్నం చేయండి. నాకు స్నేహితులైన వారందరూ నేను పడిపోగా చూడవలెనని కనిపెట్టుకొని ఉన్నారు. బాబోయ్, ఎంత దారుణమైన మాటమ్మా. నా వైపు చూడాలరా తల్లి. నేను పడిపోవాలని ఎవరు కనిపెట్టి ఉన్నారంట? స్నేహితులు అంటే హితాన్ని కోరేవాడు స్నేహితుడు కదా. హితాన్ని కోరేవాడు స్నేహితుడు అంటే మేలును కోరేవాడు స్నేహితుడు కదా. మేలును కోరే స్నేహితులు దేని కొరకు కనిపెడుతున్నారట? వీడు పడిపోవాలా, వీడు పడిపోవాలా, వీడు పడిపోవాలా, వీడు పతనమైపోవాలా, వీడి పతనాన్ని మేము కళ్ళతో చూడాలని స్నేహితులు కూడా అతని పతనాన్ని చూడాలని అంటారు కదా. 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అద్భుతం. నేను పడిపోవాలని 1000 కళ్ళతో ఎదురు చూశారు, కానీ నేను పడిపోలా, నేను కూలిపోలా, నేను త్రొట్టిల్లలా, నేను ఓడిపోలా, చివరికి నేనే గెలిచా. ఎందుకో తెలుసా? పరాక్రమము కలిగిన శూరునిగా యెహోవా నాకు తోడై ఉన్నాడు. దైవజనమా, ఈ దినాలు ఎలాంటివో చెప్పంటారా? ఎవడు శత్రువో ఎవడు మిత్రువో అర్థం కాదు, జుట్టు పీక్కోవాల్సి వస్తుంది. ఎవడు ప్రేమించేవాడో ఎవడు ప్రాణం తీసేవాడో అర్థం కాదు. ఎవరు నిజంగా మన క్షేమాన్ని కోరేవారో ఎవరు మన క్షామాన్ని కోరేవారో అర్థం కాదు. ప్రేమగా మాట్లాడినట్లుగా ఉంటారు, వెనక్కి వెళ్ళి గుసగుసలు చాటు చాటు మాటలు మాట్లాడే వ్యక్తులు నీ బ్రతుకులు నీకు ఎదురవుతారు. అయితే ఒక్కటి విను, ప్రజల పరిస్థితి, ప్రజలంటే మనం కూడా ప్రజలమే కదా, మనమేం పైనుంచి దిగొచ్చిన దేవదూతలమేం కాదు కదా. ప్రజల మనస్తత్వం ఎలాంటిదంటే, పెట్టిన రోజు పెళ్లి పాట పాడతారు, పెట్టని రోజు పిండాకూడు పాట పాడతారు. పెట్టిన రోజు మాత్రం రాజాతి రాజా, రాజగంభీర, రాజమార్తాండ, ఇక చూడండి అంతే లేదు దానికి. వాడు అనుకున్నట్లుగా మనం చేయలేదనుకో, జెర్మియా గారు పాస్టర్ గారా, ఎవడండి ఆయన పట్టుకొని పాస్టర్ గారు అంది. ప్రపంచంలో ఎవరైనా పాస్టర్ గారు అంటారేమో కానీ నేను అనరా అనరా, నేను మాత్రం పొరపాటున అన్నని. దైవజనమా, ఒక్కటి గుండెల్లో రాసుకో, లోకమంతా నీకు విరోధమైనా పర్వాలేదు, దేవుని విరోధిని చేసుకోకు. దేవుడు నీకు బయటవాడిగా ఉండేటట్లుగా బ్రతక్కో. దేవుడొక్కడు నీ పక్షపు వాడైతే, బైబిల్లో రాసి ఉంటుంది, దేవుడు మన పక్షమై ఉండగా మనకు విరోధి ఎవడు? రాజులు విరోధులైనా అధిపతులు విరోధులైనా దేవుడొక్కడు నీ పక్షపు వాడైతే నీవే గెలుస్తావు. నిన్ను ఓడగొట్టాలనుకున్నవాడు ఓడిపోతాడు, నీవు సిగ్గుపడో, నిన్ను సిగ్గుపరచాలనుకున్నవాడు సిగ్గుపడతాడు. పరాక్రమము కలిగిన శూరునిగా యెహోవా మనకు తోడయుండునుగాక.
యిర్మీయా భక్తునికి దేవుడు అలా తోడుగా ఉండటానికి ఒక 5 చక్కటి కారణాలు చదవబడిన ఈ వచనాల్లో చెప్తాను. మొట్టమొదట యిర్మీయా సమర్పణ అద్భుతమైంది. చూడండి ఆ మాట, 7వ వచనం, 7వ అధ్యాయం, సారీ 20వ అధ్యాయం 7వ వచనం. నాతో కలిసి చెప్పండి. యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడి తిని, నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి. ఒకసారి చూడండి, నా వైపు చూడాలరా తల్లి అందరూ. యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడి తిని, బలవంతము చేసి నన్ను నీవు గెలిచితివి. యిర్మీయా గెలవటానికి కారణం ఏంటో తెలుసా? యిర్మీయా తన బ్రతుకులో మొదట దేవుణ్ణి గెలిపించాడు. దేవుణ్ణి గెలిపించాడు గనుక దేవుడు ఆయన్ని గెలిపించాడు. ఎలా దేవుణ్ణి గెలిపించాడు? యిర్మీయాలో కొన్ని ప్రేరేపణలు పుట్టించాడు. ఉదయం చెప్పాను, అది చెప్పను. యిర్మీయాకి యవ్వన వయసు వచ్చిన తర్వాత యిర్మీయా దగ్గరకు వచ్చి దేవుడు అంటాడు, యిర్మీయా నీతో ఒక మాట చెప్తా. చెప్పు ప్రభా. నీవు వివాహం చేసుకోకూడదు. ఏం ప్రభా ఏమన్నారు? నాకు వినపడలా, ఇంకోసారి చెప్పండి. నువ్వు పెళ్లి చేసుకోకూడదు, జీవితాంతం నాకు నపుంసకుడిగా ఉండాలి. శరీర అవయవాలన్నీ చక్కగా పనిచేస్తున్నాయి, నువ్వు సంపూర్ణ పురుషుడివి. ఈవెందో స్త్రీ సాంగత్యం ఎరగకుండా, నీ జీవితంలో వివాహం అనేది లేకుండా ఒక కన్యకగా బ్రతుకు కాలమంతా నాజీరు చేయబడిన వాడిగా, వివాహం అనేది ఎరగకుండా నా కొరకు జీవితాంతం ఒక నపుంసకుడిగా నీ జీవితాన్ని సమర్పించుకోవాలి అని చెప్పాడు. ఏమంటే ఓ 10,000 రూపాయలు కానుకేయమంటే ఇవ్వగలుగుతాం, బాగానే ఉంది. ఓ 1,00,000 రూపాయలు కానుక ఇవ్వమంటే ఇవ్వగలుగుతాం, బాగానే ఉంది. ఏమండి నా వైపు చూడండి యవన బిడ్డలారా, యిర్మీయా దగ్గరకు వచ్చి దేవుడు ఈ మాట చెప్పినట్టుగా ఒకవేళ మీకు చెప్పాడు అనుకో, తమ్ముళ్ళారా చూడండి, భాస్కర్ అన్న ఎట చూస్తున్నాడంటే మరి నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా అన్నాడు చూస్తున్నాడు. నా వైపు చూడాలి. యవన బిడ్డలు మీ దగ్గరికి దేవుడు వచ్చి మీతో మాట్లాడతా, బిడ్డ జీవితాంతం నువ్వు నా కొరకు నపుంసకుడిగా మారాలి, నీ జీవితంలో వివాహం అనేది లేకుండా, అలాగని వివాహం చేసుకోకుండా తప్పుడు త్రోవలకు వెళ్ళటం కాదు, బ్రతుకు కాలం అంతా పవిత్రురాలైన కన్యకగా నీవు నా కొరకు బ్రతుకు అని నీకు చెప్పాడే అనుకో, పెళ్లి కాని బిడ్డలకు చెప్పాడే అనుకో, దేవుడు చెప్పిన మాటకు నేను లోబడతానయ్యా, ఆయన ప్రేరేపణకు లోబడతానయ్యా అని ఎంతమంది యవ్వన బిడ్డలు చేయి ఎత్తగలుగుతారు? నేనేం ఎత్తమంటలేదు, పొరపాటున మీ సిగ్గు తీయనే తీయను ఒక మాట. ఏం సార్ ఇదేమన్నా సాధారణమైన నిర్ణయమా? ఒక సాధారణమైన టాస్కా? దేవుడు ఆయనతో చెప్పింది సాధారణమైన మాట. మీలో కొంతమంది ఎట్లా చూస్తున్నారంటే బైబిల్లో అది ఎక్కడుందన్న అంటారా? చూడండి, ఆ ఆధారం చూపించి నేను వాక్యంలోకి వెళ్తాను. 16వ అధ్యాయం 1-2 వచనాలు, 1-2 వచనాలు. మరియు నాతో కలిసి, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఈ స్థలమందు నీకు కుమారులైనను కుమార్తెలైనను పుట్టకుండునట్లు నీవు వివాహము చేసుకొనకూడదు. ఏమన్నాడమ్మా? నీవు వివాహము, నీకు పిల్లలు ఉండకూడదు, కాబట్టి ఈ దేశంలో నువ్వు వివాహం చేసుకోకూడదు, అవివాహితుడిగా బ్రతుకు అన్నాడు. నేనంట, ఓ 18, 19, 20 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఒక యవనస్తుని హృదయంలో బయలుదేరే ఆలోచనలు ఏంటో తెలుసా? ఓ మంచి భార్యను సంపాదించుకోవాలి, ఓ మంచి కుటుంబాన్ని కట్టుకోవాలి, నా కుటుంబ వ్యవస్థ ఇలా డిజైన్ చేయాలి. యవనస్తుడి కలది, యవనస్తురాలి కలది. మీకు అర్థం అవటానికి చెప్తాను. యవన వయసుకు వచ్చిన తర్వాత యవన ఆడబిడ్డ, వస్తాడు నా రాజు, తెల్లని గుర్రం ఎక్కి, గ్రీకు వీరుడు, నా కలల రాకుమారుడు. ఇది సహజ సిద్ధమైన ఆలోచన, తప్పు అని నేను అనను. ఒక యవనస్తురాలికి యవనస్తుడికి సహజ సిద్ధంగా వచ్చే ఆలోచన. ఇక రేపో మాపో పెళ్లి చేసుకుందాం అని అనుకున్నాడండి. టకామని దేవుడు అంటాడు, యిర్మీయా, ఈ దేశంలో బ్రతుకు కాలమంతా నీవు అవివాహితుడిగా మిగిలిపోవాలి, నువ్వు పెళ్లి చేసుకోవద్దు. దేవుడు ఆ ప్రేరేపణ పుట్టిస్తే ఆ ప్రేరేపణకు లోబడి బ్రతుకు కాలమంతా అవివాహితుడిగా మిగిలిపోయాడు దైవజనుడైన యిర్మీయా. అది చూసి అంటాడు, పరాక్రమము కలిగిన శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు అని. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తా. ఏమండి, పచ్చిగా చెప్తాను, పెళ్ళైన వాళ్ళనే ఆపలేకపోతుంది సమాజం. పెండ్లై భార్య ఉండగా తప్పుడు త్రోవలకు వెళ్ళే సమాజం, పెండ్లై భర్త ఉండగా వావి వరసలు మరిచి చీకటి కార్యక్రమాలు జరిగించే సమాజం.